Thank you thank you.
Dairy, Vijaya dairy వాళ్ళు చెక్.
Sir, old Krishna, old West Godavari కలిపి పదకొండు కోట్లు ఆగస్టు నవంబర్ ఇస్తున్నాం సార్. ఆగస్టు నవంబర్ సెకండ్ ఫేజ్ అనమాట. ఇది ఓన్లీ వెస్ట్ గోదావరి రెండు కోట్ల తొంభై లక్షలు ఇస్తున్నాం సార్.
అదే ఓకే
ఈయన పాలకేంద్రం ప్రెసిడెంట్ అండి గొల్లగూడానికి, ఈయన రైతు అండి నర్సీరావు.
ఓకే అమ్మా, రండి.
ఈ ఊరు సార్, ఈ చెక్ ఈ ఊరు చెక్ అండి. ఇది ఆరు లక్షలు, మూడు ఫేజులుగా ఇరవై లక్షల దాకా ఇస్తాం సార్. ఈ ఒక్క ఊరికి
ఓకే అమ్మా,
లీటర్కి ఎనిమిది రూపాయలు వస్తుందండి. బాగుంది సార్. మా వెస్ట్ గోదావరికి ఏరియా ఇవ్వాలి సార్. ఇదేదో కృష్ణాలో
యాభై వేలు ప్రొక్యూర్ చేస్తాం సార్ డైలీ. రైతు చచ్చిపోతే యాభై యాభై వేలు ప్రొక్యూర్ చేస్తాం సార్.
ఓకే అమ్మా,
రైతు చచ్చిపోతే యాభై వేలు, రైతు ఇంట్లో పెళ్ళి అయితే ఇరవై వేలు ఇస్తాం సార్.
ఓకే అమ్మా, గుడ్. ఓకే ఓకే అమ్మా, గుడ్.
ఈ ఒక్క ఊరికి ఇరవై లక్షలు ఇస్తాం సార్. దూరంగా ఉంది.
పట్టుకోండి సార్, రండి అమ్మా.
చంద్రుడా ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా.
ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు ఇది?
ఇక్కడ ఒక ఎయిట్ ఎకర్స్లో ఉంది సార్.
ఎయిటీ.
Yes sir.
ఇప్పుడు ఎక్కడ పంపిస్తున్నారు?
ఆర్కిడ్స్ ఇవి లోకల్గానే డిమాండ్ ఉంది సార్. ఈ బొకేస్ ఉంది సార్.
ఉందా?
కానీ బెంగళూరు దాకా కూడా
బెంగళూరు
ఎంత రేట్ ఎంత వస్తూ ఉంది?
సార్.
రేట్ ఎంత వస్తూ ఉంది?
సార్ ఇది ఎకరాకు one lakh one lakh sixty thousand దాకా కూడా వస్తుంది సార్.
ఎందుకు మనం దీన్ని ఎక్కువగా ఈ క్లైమేట్లో మనకు వచ్చేట్టుగా ఉంటే ఎందుకు మనం పోలేకపోతున్నాం? ఎక్కువ పోయి ఎక్స్పోర్ట్ కూడా పోవచ్చు కదా. ఇప్పుడు అక్కడ వీళ్ళది లూలుది షాపింగ్ మా ఇది కూడా వచ్చింది అక్కడ.
అవును సార్, అవును సార్.
వాళ్ళకు కూడా చెప్పి కోఆర్డినేట్ చేసుకొని మీరు ఒక వెయ్యి ఎకరాలు పోయా అనుకునే కాన్స్టిట్యున్సీలో this is the big ఇది అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా ఉంది దీనికి, హెవీ మార్కెట్ ఉంది.
అదే నేను మనం చెప్పాను సార్, బెంగళూరుకి ఎక్స్పోర్ట్కి ఏదైనా అవకాశం ఉందేమో చూడమని.
బెంగళూరుకు ఉంది, వేరే ప్రాంతాలకు కూడా ఉంది, వేరే కంట్రీస్ కూడా ఉంది.
వేరే స్టేట్స్ కంట్రీస్ కూడా సార్.
నువ్వు కొంచెం వర్కౌట్ చేయి, వర్కౌట్ వాళ్ళతో కూడా మాట్లాడి చేయండి.
ఇది very that is how have to move forward.
Integrated fish farmers.
నమస్కారం సార్. నా పేరు రాజేంద్ర ప్రసాద్ సార్. మాది ఉంగుటూరు మండలం వెల్లమిల్లి గ్రామం సార్. నేను చదువుకుని వ్యవసాయం మొదలుపెట్టాను సార్. ఫస్ట్లో నేను ప్యాడీ ఒకటే చేసేవాడిని సార్. అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమ సహ సహకారంతో యాభై ఐదు వేలు మాకు సబ్సిడీ ఇచ్చారు సార్ అప్పట్లో. ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్. ఈ మధ్యలో మట్టి తీసుకుని బండ్స్ మీద వేసుకుని మయానము ఫిఫ్టీ సెంట్స్ ప్యాడీ తీసుకున్నాను సార్. ఈ బండ్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ కూచిపటాలు వేస్తాను సార్. మయానేమో ఫిష్ ఫిష్ వేసుకుంటున్నాను సార్. ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను సార్. మా భార్య నేను చేసుకుంటున్నాను సార్.
ఎంత చేయగలుగుతున్నావు?
రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది సార్ నాకు ఆదాయం.
రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది.
వస్తుంది సార్. ఎంత
అంటే నెలకు ఇరవై వేల రూపాయలు ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది సార్.
ఒక ఎకరా చేస్తున్నావు భార్య భర్త కలిసి.
అవును సార్. అవును సార్. చాలా మాకు మంచి.
ఇప్పుడు ఎన్ని గంటలు పని చేస్తున్నావు దీని మీద?
దీని మీద నేను మా భార్య నేను కలిపి రోజు మూడు త్రీ అవర్స్ అట్లా పనిచేస్తాం సార్.
త్రీ అవర్స్ పని చేస్తావు.
అవును సార్.
ఇది ఇంకా సైంటిఫిక్ అయితే రెండు ఎకరాలు మీరే మేనేజ్ చేయగలుగుతారా?
చేయగలుగుతాం సార్, మేమే చేయగలుగుతాం సార్.
రెండు ఎకరాలు చేయగలుగుతారు. అప్పుడు నలభై వేలు వస్తుంది.
అవును సార్. నలభై వేలు వస్తుంది సార్. అలాగే ఇందులో
ఫుడ్ ప్రాసెసింగ్
ఇది
పౌల్ట్రీ కూడా వేస్తాం.
ఆల్సో చేస్తున్నారు సార్.
ఇది ఇది
అవును సార్.
జామ్ చేయడం అవి కూడా వాళ్ళు బై ప్రోడక్ట్గా చేసుకుంటున్నారు సార్. మ్యాంగో జ్యూస్
ఇప్పుడు నువ్వు చేసిన దాంట్లో నీకు దీన్ని ఒక నాలుగైదు ఒక పది ఎకరాలు చేసి నాలుగైదు ఫ్యామిలీలు కలిసి దానికి కావాల్సిన బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్, మార్కెటింగ్ అవన్నీ నెట్వర్క్ చేస్తే చేయగలుగుతావు.
అవును సార్. సార్
దానివల్ల లాభం ఏంటి? నేను ఏమంటాను, నువ్వు ఒక ఎకరా చేస్తున్నావు, పది ఎకరాలు చేస్తావు అనుకో, ఇదే మోడల్లో ఒక నాలుగైదు ఫ్యామిలీలు తీసుకుంటావు అనుకో, వాళ్ళే పని చేస్తారు, నువ్వు మేనేజ్ చేస్తావు.
అవును సార్. సార్. అవును సార్. అవును సార్. వాళ్ళే పని చేస్తారు. అవును సార్.
మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది.
వస్తుంది సార్.
దాన్ని బేస్ చేసుకుంటే మినిమం నా లెక్క ప్రకారం వాళ్ళకు మనిషికి ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇంట్లో కూర్చొని ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది.
సంపాదించుకుంటున్నాను సార్. అవును సార్. ఇద్దరం కూడా భార్యాభర్తలు మేము చదువుకున్నాం సార్. బీటెక్ చేసి జాబ్ కూడా చేసి వదిలేసి ఇక్కడ నిజంగా మీరు నేను అందరూ అవమానించారు సార్. వచ్చాక మీరు మాకు యాభై ఐదు వేలు సబ్సిడీ ఇచ్చాక మంచి పేరు వచ్చింది సార్.
ఈ మోడల్స్ కొంచెం వర్కౌట్ చేయమ్మా.
మేడం గారు కూడా వచ్చారు సార్.
ఇది వెరీ గుడ్ మోడల్.
సాయిల్ కూడా సపోర్ట్ చేస్తుంది సార్.
సార్, అన్ని చోట్ల చేస్తాం.
Soil support చేస్తుంది, మోడల్ మంచి అట్ట కాదు.
చాలా ఉన్నాయి
ఈ మోడల్స్ అన్ని స్టడీ చేసి స్టాండర్డైజ్ చేసి ఇంటిగ్రేట్ చేసి రిప్లికేషన్, స్కేలింగ్ ఈ రెండు జరగాలి. అప్పుడు ఎప్పుడైతే రిప్లికేషన్ చేస్తారో, ఇప్పుడు అతను చేశాడు, నాకు ఒక ఐడియా వచ్చింది, మీకు ఆ ఆలోచన రావాలి. ఒక ఎకరా చేస్తున్నాడు, ఒక టెన్ ఏకర్స్ చేశారనుకోండి,
క్లస్టర్ కింద చేసి వాల్యూ యాడెడ్
community క్లస్టర్గా
ఒక క్లస్టర్ కింద చేసి ఐదారు మంది పది మంది పనిచేస్తారు.
చేస్తే వాల్యూ
అప్పుడు అక్కడి నుంచి మార్కెటింగ్ ఇవన్నీ ఈజీ అవుతాయి. ఆ క్లస్టర్ అప్రోచ్ తీసుకోండి, farmers cluster,
integrated farming cluster.
Yes.
Yes sir.
అది వర్కౌట్ చేయండి.
Unguturu మండలంలో పదిహేను మంది ఫార్మర్స్ ఇలా చేస్తున్నారు సార్. ఎక్స్పాండ్
నేను I'm very happy, బాగుంది ఇది. దీన్ని మొత్తం తీసుకోండి, క్లస్టర్ అప్రోచ్ తీసుకొని స్కేలింగ్ చేయండి.
ఎస్
Will do
ఓకే.
అన్నీ కూడా ఫ్రూట్ ఫెర్మెంటేషన్ అన్నీ కూడా అందులోయే యూజ్ చేస్తాం సార్. ఏది బయట తేవం సార్. ఇందులో ఏది వేస్టేజ్ ఉండదు, అన్ని ఫామ్కే యూజ్ చేస్తున్నాం sir.
High cost paddy sir.
ఎంత వస్తుంది ఎకరాలో ఫిష్? ఎంత వస్తుంది?
ఫిష్ వన్ ల్యాక్ వరకు వస్తుంది సార్ నాకు. వన్ ల్యాక్ వస్తుంది, వన్ ల్యాక్ వస్తుంది సార్.
వన్ ల్యాక్ వస్తుంది. ఎన్ని కేజీలు వస్తుంది?
కేజీలు అంటే సార్ నేను నెంబరింగ్ వేసుకున్నాను, చిన్న చిన్న ఫిష్ వేసుకుంటున్నాను సార్. అంటే మనకి సీడ్ స్మాల్ ఫార్మర్స్ ఇక్కడ దొరకట్లేదు సార్. ఆ స్మాల్ ఫార్మర్స్కి నేను ఫీడ్ ఇవ్వడం సీడ్ ఇవ్వడం కోసం వాళ్ళకి ఎవ్రీ ఫార్టీ డేస్కి నేను హార్వెస్ట్ చేసుకుంటాను సార్. టూ ఇంచెస్
వీళ్ళు సైజ్ పెంచి ఇస్తాను.
నువ్వే ఇస్తున్నావు?
నేనే ఇస్తున్నాను సార్ స్మాల్ ఫార్మర్స్.
ఓ, నువ్వు సీడ్ సప్లై చేస్తున్నావు.
అవును సార్.
నీకు that is good.
అది
I'm very happy, proud of you.
Sir నిజంగా
ఇది దేని
వీటికి ఇది వాటికా?
ఈ రెండిట్లకి సార్.
ఫిష్ కూడా ఉంది.
ఓకే, గుడ్.
నిజంగా మీరు చేసిన మేలు నిజంగా thanks చెప్పుకునే అవకాశం ఇచ్చారు సార్ మాకు.
కాదమ్మా, నాకు బాగుందమ్మా ఇది. దీన్ని స్కేల్ చేయాలి, ఇంకా బాగా చేద్దాం.
అలాగే సార్, అలాగే.
చాక్లెట్స్ తమరు ప్రామిస్ చేసినట్టు చేసాం సార్.
చాక్లెట్ సార్,
మన కోకో తోటే చాక్లెట్.
మీరు ఇది చేశారా?
ఎస్ సార్, మన కోకో తోటే చేసిన చాక్లెట్ సార్ ఇది.
చాక్లెట్ ఇది
మిల్లెట్స్ ఇది
ఇవి ఫుడ్ ప్రాసెసింగ్ కింద మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ చేసి
ఎంఎస్ఎంఈ ఎవరు పెట్టారు ఇది?
న్యూ చాక్లెట్స్ అవి.
తడికలపూడి సార్, కామవరపు
కామవరపు కోట
రైతులే పెట్టుకున్నారా వేరే వాళ్ళ?
రైతులు సార్.
లేదు, cocoa was brought by them. మన లోకల్ కోకోని కొని వేరే ఏజెన్సీ పెట్టారు సార్, ఎంఎస్ఎంఈ పెట్టారు సార్. కామవరపు కోట చిలకలపూడి.
మనం ఎంత చేయగలుగుతున్నారు chocolates?
ఇది just Pilot unit sir, చిన్న ఎంఎస్ఎంఈగా చేస్తున్నారు సార్.
ఎంఎస్ఎంఈనేమ్మా, ఎంతమంది ఎంత ఎంత చేయగలుగుతున్నారు? దీన్ని స్కేలింగ్ చేయండి.
Yes sir, quantity
మొన్న విశాఖపట్నం నేను చూసిన దాంట్లో ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ చేశారు.
sir sir.